అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
హలో వనజ గారు.
హలో అమ్మా.
సో ఈ రోజులో బ్యూటీ అంటే మనకి చాలా మోడర్న్ స్కిన్ ప్రోడక్ట్స్ చాలా వచ్చేసాయి. దాని నుంచి మనం అందంగా కనిపించామంటే ఆబ్వియస్లీ అందంగానే కనిపిస్తాం. కానీ ఓల్డెన్ డేస్, ఏన్షియంట్ డేస్లో వాళ్ళ స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ అసలు ఏమీ ఇన్వెంట్ కాకముందే వారు వాళ్ళ బ్యూటీని ఎలా మెయింటైన్ చేసేవారు? అసలు స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ ఉండేవా? ఎలా ఏం చేసేవారు న్యాచురల్గా దొరికే వాటి తన విషయాలు తెలుసుకోవాలనిపిస్తుందండి.
The best product ఏంటి అంటే వాళ్ళు ఒక్కొక్క దానికి ఫస్ట్ మనం హెయిర్ నుంచి స్టార్ట్ చేయాలి. గ్రే హెయిర్ వస్తుంది అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే అప్పట్లో నేను నేను చదివిన బుక్స్లో ఏంటంటే గ్రే హెయిర్ని ఎట్లా కవర్ చేసుకునే వాళ్ళు అంటే వాళ్ళు ఇట్లా ఫ్రంట్ నుంచి ఒక కిరీటం లాగా పెట్టేసుకునే వాళ్ళు అనమాట.
హ్మ్. Okay.
First thing to cover that, okay, మేజర్గా ఓకే, అది హాఫ్ ఆఫ్ ఇట్ని కవర్ చేసేసేది.
ఓహ్! ఆహా!
కాకపోతే వాళ్ళకి గ్రే హెయిర్ వచ్చినా చాలా గ్రేస్ఫుల్గా దాన్ని వాళ్ళు క్యారీ చేసేవాళ్ళు.
ఓకే. హ్మ్.
Main thing indigo and henna అప్పటి నుంచే ఉన్నాయి ఇవి.
ఓహ్!
ఓకే, సో వాటిని ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు అనమాట. Indigo and henna.
హుహు.
Hair fall అవుతుంది అంటే ఇమీడియట్గా వాళ్ళు భృంగరాజును మందారాలు ఇది ఫస్ట్ హెయిర్కి పెట్టుకునేవాళ్ళు.
హ్మ్.
రెండోది గ్రే హెయిర్ వస్తుంది అంటే హెన్నా, కంప్లీట్గా హెన్నా టూ స్టెప్ ప్రొసీజర్ అప్పటి నుంచే ఉందన్నమాట. హెన్నా పెట్టుకుని తర్వాత నెక్స్ట్ డే వాళ్ళు ఇండిగో పెట్టుకునేవాళ్ళు.
హుహు.
దాంతో మెల్లిమెల్లిగా గ్రే కవర్ అవుతూ కవర్ అవుతూ ఉండేది. అయితే గ్రేయింగ్ చాలా డిలేడ్గా ఉండేది, ఇప్పుడులాగా లేదు.
హ్మ్.
ఇప్పుడు మన కెమికల్ ఎక్స్పోజర్స్ వాటి వల్ల ట్వంటీ ఫైవ్ థర్టీ రాగానే గ్రే అయిపోతుంది.
హ్మ్.
అక్కడ చాలా ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ అప్పటి వరకు మేనేజ్ చేసుకునేవాళ్ళు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంత గ్రే హెయిర్ వెంట వెంటనే గ్రే వచ్చేసే అంత సీన్ లేదు కాబట్టి.
ఓహ్!
So they were managing with henna, indigo, Bhringraj. దాని తర్వాత చుండ్రు వస్తే వాళ్ళు వేప వేపను ఇది మన కర్డ్ రెండు కలిపి తలకు పెట్టుకునే వాళ్ళు అనమాట.
హ్మ్. హుహు.
అట్లా పెట్టుకొని అట్లా మెల్లిమెల్లిగా మళ్ళీ తల స్నానం చేసుకోవడానికి కుంకుడుకాయలు, షీకాకాయ, వీటితోటి అక్కడ ఆస్కారమే లేదనమాట.
హ్మ్.
వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ వచ్చే ఆస్కారం లేదు. ఈవెన్ బాడీకి కూడా ఏంటంటే అప్పుడు సోప్స్ ఏం లేవు కదా, ఆయిల్ మసాజ్ కంపల్సరీ ఎవ్రీడే అనమాట.
ఆ!
ప్రతిరోజు ఆయిల్ మసాజే ఉండేది. ఆయిల్ మసాజ్లో వాళ్ళు యూజ్ చేసే ఆయిల్స్ ఏమి ఉండేవి, ఓన్లీ లిమిటెడ్ ఆయిల్స్ ఉండేవి అప్పుడు.
హుహు.
ఒకటి నువ్వుల నూనె, ఇంకొకటి కొబ్బరి నూనె, ఇంకొకటి ఆముదం ఉండేది.
ఓకే.
కొన్ని ఫ్రేగ్రెన్స్ ఆయిల్స్ వాళ్ళు తయారు చేసేవాళ్ళు అనమాట. లైక్ ఇన్ఫ్యూజన్స్ అంటాం కదా, అందులో కుంకుమ పువ్వు వేసి, పచ్చకర్పూరం వేసి, బాడీ పెయిన్స్ అవన్నీ అయితే కనుక పచ్చకర్పూరాన్ని ఆయిల్లో వేసి కాసేపు ఎండలో పెట్టి దాన్ని రాసుకోవడము, ఇట్లా రకరకాలు అనమాట ఎన్నో ఉన్నాయి అనమాట.
హ్మ్. హుహు.
వాళ్ళు న్యాచురల్ రెమెడీస్ చూస్తూ ఉంటే మనకు చాలా ముచ్చట అనిపిస్తుంటుంది, అంటే దీంతోటే తగ్గిపోయిందా అనేసి.
హ్మ్.
So oil massage, daily oil massage.
హ్మ్.
Oil massage తర్వాత వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే నలుగు మళ్ళా ఆహ్, శనగపిండి లేకపోతే పెసరపిండిలో పాలు కలిపి, కాస్త పసుపు కలిపి, పసుపుని ఎక్కువగా పచ్చి పసుపు ఫామ్‌లోనే యూజ్ చేసేవాళ్ళు.
ఓకే.
పొడి కంటే కూడా పచ్చి పసుపు అనమాట.
హుహు.
పచ్చి పసుపు. సో, వీక్లీ వన్స్ వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఎవరికైతే యంగ్ అమ్మాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళకేంటంటే ఈ పింపుల్స్ అవన్నీ వచ్చినప్పుడు వాళ్ళు ఫాలో అయ్యే ఒకటే ఒక ప్రొసీజర్ ఏంటంటే వేప ఆహ్, ఫ్రెష్ వేపాకు, ఫ్రెష్ పసుపు ఈ రెండు కలిపి బాగా దంచేసి అది మొత్తం ఒళ్ళంతా పట్టించేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత they used to take bath.
హ్మ్.
ఇవన్నీ అన్నమాట. చక్కటి రొటీన్ ఉండేది. ఈ రొటీన్‌లో ఉన్నప్పుడు ఏమైతే అలా కావాల్సినన్ని అంటే న్యాచురల్‌గా కూడా మనం తినే ఆహారంలో కూడా ఇవన్నీ ఎక్స్‌టర్నల్.
హ్మ్.
ఇంటర్నల్‌గా చూసుకుంటే వాళ్ళు తినే ఆహారం గానీ, నెయ్యి ఎక్కువగా తినేవాళ్ళు. అన్నీ న్యాచురల్‌గా ఉండేవి. ఎక్కువ ఎక్కువ కూరలు అవన్నీ, అవన్నీ ఎక్కువగా అండ్ వేడి వేడిగానే తినేవాళ్ళు. It's not చల్లటి ఫుడ్.
హ్మ్.
ఎప్పుడు ఆహారం అప్పుడే వండుకొని తినేవాళ్ళు. డైజెషన్ ఇష్యూస్ అంత పెద్దగా ఉండేవి కాదు. కాబట్టి వాళ్ళు హెల్తీగా అంత ఫ్లాలెస్‌గా అట్లా ఉండేవాళ్ళు.
అక్కడ ఫుడ్ అన్న దాంతో నాకు ఇప్పుడు అనాలనిపిస్తుంది. మనలాగా అప్పుడు ఫ్రిడ్జులు లేవు, ఓవెన్స్ లేవు.
ఏవి లేవు.
రీహీట్ చేసుకొని రెండు రోజుల క్రితం మేము వండుకున్న ఫుడ్ అలాంటివేమి లేవు కాబట్టి.
నథింగ్. ఎందుకంటే డైరెక్ట్ ఫ్రమ్ ఫార్మ్ కదా!
హ్మ్.
రాగానే అది తినగానే దానికి ఎంత న్యూట్రిషన్ ఉంటదో అదంతా మన బాడీలోకి వెళ్తది. ఒక యాపిల్ తింటే సరిపోయేది. ఒక ఫ్రూట్ తిన్నా సరిపోయేది. అయితే ఇండియాలో కొన్ని లిమిటేషన్స్ అంటే లిమిటెడ్ ఫ్రూట్సే దొరికేవి. ఇ ఇప్పుడున్నంత రేంజ్ లేదు గదా!
ఓకే. హ్మ్.
అప్పట్లో ఏవేవి దొరికేవో అవి మాత్రమే చక్కగా తినేవాళ్ళు.
హ్మ్.
తిని వంటికి ఒళ్ళు రుద్దుకోవడానికి కుంకుడుకాయ పులుసే, తల రుద్దుకోవడానికి కుంకుడుకాయలే.
హ్మ్.
సో, ఇంతే అంతకు మించి ఎక్కువ బట్టలు ఉతకడానికి కూడా కుంకుడుకాయలే వాళ్ళకి.
ఆహా!
ఆ!
ఓహ్!
వాళ్ళకి అంటే బట్టలు మరి ఎలా ఉతుకుతారు వాళ్ళు?
ఓకే.
సో, బట్టలు ఉతకడానికి కుంకుడుకాయలు. అండ్ బట్ బట్టలు ఉతకడానికి వాళ్ళు ఆహ్, ఇంకా చాలా బ చేసేవాళ్ళనమాట. బట్టలు కుంకుడుకాయలు ఉతికేసి they used to dip it in ఆహ్, flowers అన్నీ వేసేసి ఆ వాటర్‌లో డిప్ చేసేవాళ్ళనమాట ఫ్రాగ్రెన్స్ కోసం.
ఓకే.
పర్ఫ్యూమ్స్‌కి పర్ఫ్యూమ్స్ విషయం న్యా నేచురల్‌గా ప్రిపేర్ చేసేవాళ్ళు.
హ్మ్.
అత్తర, ఎత్తర, అత్తర అనేవాళ్ళు. ఇత్తర <laughs> ఓకే.
అత్తర, అత్తర. ఆ! <laughs>
అది. నేచురల్‌గా పర్ఫ్యూమ్స్ ఏంటి ఆడవాళ్ళు ఎస్పెషల్లీ జవాది.
హుహు.
అది కొంచెం వేసుకొని చేతులకి ఇలా పెట్టుకోగానే మంచి స్మెల్ కదా!
ఓహ్!
ఇప్పుడు గూడా, ఇప్పుడు కూడా చాలామంది యూజ్ చేస్తారు యాక్చువల్‌గా.
ఓహ్! అవునవునండి. ఆ!
బట్టల్లో పెట్టేస్తా ఉంటారు. రెండోది perfume sandal sandalwood paste.
okay.
అది బాగా పింపుల్స్ వస్తే కొంచెం శాండిల్‌వుడ్ పేస్ట్, కాస్త పసుపు.
హ్మ్. హ్మ్.
అంతే చక్కటి రొటీన్ అన్నీ అన్నమాట. అన్నీ అందుబాటులోనే ఉండే.
ఓకే.
ఉండేవి కాబట్టి నేచురల్‌గా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా వాళ్ళు హెల్తీగా ఎక్కువ కాలం గూడా ఉండేవాళ్ళు వాళ్ళు. Yeah!
ఖచ్చితంగా కదా! అన్నీ నేచురల్‌గానే వాళ్ళు యూజ్ చేస్తున్నప్పుడు చాలా బావుంటుంది.
Yeah! Yes. Yes. Yeah!
లాంగ్ లాస్టింగ్ ఉంటుంది ఆ గ్లో అన్నది.
అవును. యాహ్!
యెస్. మనం కూడా అట్‌లీస్ట్ ఎక్కడో కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని బ్రాండ్స్ వాళ్ళు ఇలా నేచురల్‌గా వాళ్ళు చేసి ఇచ్చేవి ఉన్నాయి. కానీ వాటిని గుర్తించి మనం వాడుకుంటే బెస్ట్.
ఎగ్జాక్ట్‌లీ.
కదా అండి? యాహ్!
అంతేమ్మా.
చాలా మంచి విషయాలు తెలియజేశారు. ఓల్డ్ ఏన్షియంట్ టైమ్‌లో ఆహ్, బ్యూటీ గురించి, హెయిర్ కేర్ గురించి మళ్ళీ ఒకసారి అన్నీ కూడా గుర్తు చేసినందుకు thank you so much అండి.
అవును. <chuckles> yeah! Welcome మా.